Hello hi, welcome back to our channel. సొరకాయ అండి. ఈ సొరకాయతో అయితే ఇవాళ మనం గారెలు చేయబోతున్నాము. నాకైతే అనుకోకుండా మా ఇంటికి మా ఫ్రెండ్ వచ్చిందండి. తన కోసం అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా చేద్దామనేసి ఈ సొరకాయ గారెలు అయితే చేశాను. బాగా సొరకాయని పీలర్తో మొత్తం క్లీన్ చేసేసుకొని తర్వాత తురిమి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టేసుకొని ఒక పాత్రలోకి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా సన్నగా తరుక్కొని గారెలు చేసుకుంటే తినేటప్పుడు పంటి కింద పడి క్రంచీ క్రంచీగా, క్రిస్పీ క్రిస్పీగా, మంచి టేస్టీగా ఉంటాయండి. ఈ గారెలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడే మనకి టేస్టీగా చేసుకోవడానికి వీలవుతుంది. సొరకాయతో కొద్దిగా సాల్ట్ ఒక టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, వంట సోడా ఒక టేబుల్ స్పూను, తర్వాత మొక్కజొన్న పిండి కార్న్ ఫ్లోర్ పౌడర్ అండి ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ మనం ఈ సొరకాయ తురిమి పెట్టుకున్నాం కదండి, ఇందులో వాటర్ ఉంటాయి. అందువల్ల ఫస్ట్ వేళ్ళతో ఇలా అదుముకుంటూ ఈ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడే మనమైతే వాటర్ అయితే వేయకూడదు. ఈ సొరకాయలో ఉన్నటువంటి ఆ నీళ్ళకి కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా పిండుకుంటూ ఆ తురుముని కలిపామనుకోండి, గట్టిగా బాగా ముద్దగా వస్తుంది. ఇంకా కొద్దిగా వాటరీగా అనిపిస్తే కొద్దిగా శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. ఇలా కలుపుకుంటూ అవసరమైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ గారెలు చాలా బాగా వస్తాయి. నాకైతే వాటర్ అయితే ఏమీ పట్టలేదు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇలాగా తట్టేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా హోల్ కావాలంటే పెట్టుకోవచ్చండి, మీరు చూపిస్తున్నాను. నేనైతే హోల్ పెట్టట్లేదు. ఆయిల్ వేడెక్కిందా లేదా అనేసి టెస్ట్ చేసిన తర్వాత అయితే గారెలు వేస్తున్నానండి. ఆయిల్ అయితే బాగా వేడెక్కేసింది. ఒక్కొక్కటిగా గారెలు అయితే తట్టి వేస్తున్నాను.
చాలా బాగా వచ్చాయండి మా గారెలు. నిజంగా చాలా సూపర్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి తిన్నారంటే మాత్రం ఎప్పుడు సొరకాయ కనపడినా కూడా వదలరు. అంత సింపుల్గా ఈ గారెలు అనేటివి మనం చేసుకోవచ్చు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే ఫ్రెండ్స్ చాలాసేపు ఉండమన్నా ఉండరండి. కానీ ఏదో ఒకటి పెట్టాలని చేయాలని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడైతే ఇలా సింపుల్గా మనం చేసి పెట్టే వేడి వేడి వంటకం అండి ఈ sorakaya garelu. చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయి. తిన్న వాళ్ళు కూడా గుర్తు పెట్టుకుంటారు మన సొరకాయ గారెల్ని. ఎటువంటి పిండి రుబ్బాల్సిన అవసరం, పప్పు నానబెట్టే అవసరం అయితే లేదు. చాలా సూపర్గా వస్తాయండి. ఎవరైనా కూడా ఎట్టే చేసేయచ్చు. చూస్తున్నారు కదా, మా sorakaya garelu అయితే రెడీ అయిపోయాయండి. ఇక వడ్డించేసుకోవడమే ఒక్కొక్కటిగా. ఇలా పక్కనైతే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా 5 మినిట్స్లోనే అండి చేసేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకైతే మరీ చాలా సులభంగా ఉంటుంది. ఇలా చలికి అలా స్నాక్స్గా టీ టైంలో ఇలా ఎన్నో రకాలుగా అండి. ఎప్పుడు అనిపిస్తే అప్పుడు తినాలనిపిస్తే ఏదైనా కారం కారంగా చాలా సూపర్గా ఉంటాయండి ఈ sorakaya garelu అనేటివి. మరి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరి ఈ గారెలు ఇవాళే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్తారు కదూ. బాయ్.